10 రూపాయల నాణెంపై RBI కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో 10 రూపీస్ కాయిన్స్ అయితే చెల్లుబాటు కావంటూ చాలా హాట్ టాపిక్ అయితే మారడం జరిగిందనమాట. పక్కా 10 రూపీస్ నాణెం చెల్లుతుందని రిజర్వ్ బ్యాంక్ అధికారులు చెబుతున్న విపణిలో చాలామంది తీసుకునేందుకు నిరాకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కూరగాయల మార్కెట్లో, కిరాణా దుకాణంలో వీటిని తీసుకునేందుకు నిరాకరిస్తూ ఉన్నారు. పెట్రోల్ బంకులు, పెద్ద హోటళ్ళు, సూపర్ మార్కెట్లో మాత్రం తీసుకుంటూ ఉన్నారు. స్వయంగా రిజర్వ్ బ్యాంక్ ఆమోదంతో ముద్రించిన 10 నాణ్యానికి కష్టం వచ్చింది. ఇది వెసులుబాటు కావటం లేదన్న అపోహలో ప్రజలైతే ఉన్నారు. ప్రజలు అపోహలను నమ్మవద్దు. 10 నాణ్యాన్ని తీసుకోవాలి. చెల్లదని తీసుకునేందుకు నిరాకరిస్తే శిక్షార్హులు అవుతారు. RBI 2005 నుంచి 10 రూపాయల నాణ్యాన్ని చలామణిలోకి అయితే తీసుకొచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో 10 రూపాయల నాణ్యాన్ని తీసుకోకపోతే సో వారికి 3 నెలల పాటు జైలు శిక్ష అయితే ఉంటుందని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా 10 రూపీస్ నోట్ని అయితే తీసుకోవాలి. సో కాయిన్ అయితే తీసుకోవాలి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.